తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రత్యేక ప్రముఖులు బొమ్మిశెట్టి రామారావు గారు, ఆర్యవైశ్య ప్రముఖులు సుధాకర్ గారు, రాంబాబు గారు, రాజశేఖర్ గారు, రామారావు గారు. రాజకీయాలు మాట్లాడాల్సిన ఏ గుళ్ళు కానీ ఎన్డీఏ కూడా అధికారంలో రావడానికి మీ పాత్ర కూడా మరవలేదు. ఆ ఒక్కటి రాజకీయం కాదని మాట్లాడలేదు. అలాగే ఇందాక ఆయన మాట్లాడింది బాగా పొట్టి శ్రీరాములు గారిని గుర్తించలేదు. అలాగే పొట్టి శ్రీరాములు గారిని ఒకడు గుర్తిస్తే ప్రభుత్వం గుర్తిస్తూ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి ధన్యవాదాలు చెప్పారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ త్యాగ ఫలితంగానే జనాలందరూ రాష్ట్రం ఏర్పడటానికి ఆయన అనుకుంటున్నారు. భాషా ప్రయుక్త రాష్ట్రానికి బీజం వేసింది తెలుగు రాష్ట్రమైనా, తమిళ రాష్ట్రమైనా, మలయ కేరళ అయినా, ఏ రాష్ట్రమైనా భాషా ప్రయుక్త రాష్ట్రాలకి కేవలం పొట్టి శ్రీరాములు గారికి మాత్రమే ఆయన వల్లే భాషా ప్రయుక్త రాష్ట్రం వచ్చింది. దురదృష్టవశాత్తు ఆ భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడి తెలుగు రాష్ట్రం రెండు ముక్కలవటం బాధాకరమైనప్పటికీ భాషలనే సంస్కృతి సాంప్రదాయాలు అడుగంటిపోతాయి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ప్రపంచ చరిత్రను పరికిస్తే ఏ దేశంలో ఇదే జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారిని గురించి, మహానుభావుడి గురించి రెండు మొక్కలు చెప్పాం. అలాగే father of the nation Mahatma Gandhi గారి గురించి కూడా తరతరాల తలరాతలు మార్చిన విధాతరా గాంధీ అని సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఒకే ఒక లైన్ లో మహాత్మా గాంధీ గొప్పతనాన్ని తెలుగు భాషలో ఆయన అనువదించినట్టుగా మరే మరే సినీ కవి కానీ మామూలు కవులు కళాకారులు కానీ అభివర్ణించలేని పరిస్థితి. దక్షిణాఫ్రికాలో కొన్ని సంవత్సరాలు ఉంది ఒక ఎన్ఆర్ఐగా ఉందో ఈ దేశానికి పరాయి పాలన అంతం చేసి ఇక్కడ స్వాతంత్రం అహింస పరమ అహింస ఆయుధంగా ఈ దేశానికి స్వాతంత్రం కల్పించి మా అందరికీ మేమందరం కూడా రాజకీయాల్లో పదవుల్లో ఉండడానికి కారణం, అలాగే మేమందరం స్వేచ్ఛా స్వాతంత్రం పడడానికి కారణం మహాత్మా గాంధీ గారిని మరోసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే సమాజ నిర్మాణంలో కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేనప్పుడు, మీరు తక్కువ ఉద్యోగాలు ఉన్నప్పుడు ఆర్య వయసులో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేయకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇప్పుడు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్, సీఈఓలు, కంపెనీలు, ఐటీలు అన్ని ఇప్పుడు వచ్చినాయి. గతంలో సమాజ అభివృద్ధిలో మీరు షాపులు పెట్టు, వ్యాపారం చేసారు, మీరు ఇంకో ఉపాధి కల్పించి ఎప్పుడో మీరు ఎప్పుడైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. అది ఆర్యవైశ్యుల పాత్ర సమాజంలో శ్లాఘనీయం. అలాగే చిట్ట చివరిగా నేను మొన్న గన్నవరం సెంటర్ లో అసలు గన్నవరం సెంటర్ బాగాలేదని నేను మిమ్మల్ని ఎన్నిసార్లు కలుస్తున్నాను అనేది నా ఫేస్బుక్ కానీ నా సోషల్ మీడియా గురిస్తే రోజు పన్నెండు రోజులు కలుస్తున్నాను. గతంలో ఏ సార్ ఇలా పనిచేస్తున్నాను. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే గన్నవరాన్ని అభివృద్ధి చేయాలంటే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది. అధికారులతో మీటింగ్, వాళ్ళతో ఈ నాలుగైదు శాఖలు కూర్చోబెడతాం. గణేశ్వరి ఎయిర్పోర్ట్ మాట్లాడాలంటే పదమూడు మీటింగ్లు పెట్టి పద్నాలుగు మీటింగ్లో ఫైనల్ చేశాం. అన్ని శాఖలు పిలిచి నేనే ఎంపీ ఆఫీస్కి పదిహేనోసారి ఏమైందంటే అన్ని నాకు విఎంసీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు, మళ్ళీ మొదలు వచ్చి మొదలు వచ్చింది. సో అలాగే గన్నవరం సెంటర్ చాలా బాగాలేదు. మూడు రోజుల క్రితం నేను ఆ ముందు రోజు ఎవరో ఆ గాంధీ గారి విగ్రహం చూసి చాలా బాధ వేసింది. పరిస్థితి అడిగి ఆ నెక్స్ట్ డే ఎంఆర్ఓ రమ్మని ఓ లక్ష రూపాయలు నేను ఇస్తాను విగ్రహం మార్చేద్దాం. ఉత్తర గారు ఎన్ఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పెట్టారు. ఆయన ఫాదర్ ఆఫ్ the nation, ఆయన రాజకీయ నాయకుడు లేదు, ఓ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఆ విగ్రహం పెడదామని చెప్తే ఎండిఓనేమో నేను చూస్తానంటే నిధులు ఉంటే నేను చూస్తాను, లేదంటే నేను ఇస్తానని చెప్తా. నా మనం ఏంటంటే ఫాదర్ ఆఫ్ the nation విగ్రహం బాగోని పరిస్థితి, అలా వదిలేయటం బాధాకరం. నేను కూడా సొంతగా ఆ ఫైబర్ విగ్రహం లక్ష నేను కడతాను ఆర్డర్ ఇచ్చేసాడు బొమ్మూరు ఉండే ఫ్యాక్టరీ ప్రసాద్ గారికి. మీరందరూ అలా చేంజ్ చేస్తే ప్రభుత్వం ఎండిఓ కూడా ఎంపీడీఓ కూడా డబ్బులు ఇస్తానండి. ఆ దిమ్మ మళ్ళీ ఎక్స్టెండ్ చేసి పాత శిలాఫలకాన్ని అట్టంగా వేసి మనం ఎవరిని విస్మరిస్తామో ఎవరిని బాధపడతాం నా అభిమతం మతం కాదు. అసలు మీరందరూ డబ్బులు ఇస్తే మహాత్మా గాంధీ బ్రాంచ్ ఒక ఎనిమిది లక్షలు అవుతుంది అడిగారు. ఎనిమిది లక్షల రూపాయలు ఆర్యవైశ్య ప్రభుత్వం ఎక్కడ కానీ గన్నవరంలో కానీ మీరందరూ చందాలు వేసుకుని ఇస్తే మహాత్మా గాంధీని మళ్ళీ గన్నవరం సెంటర్ లో ఆయన కాంస్య విగ్రహం పెట్టే అవకాశం ఉంది. ఒకసారి ఆలోచించండి, ఫోర్స్ కాదు, జస్ట్ ఒక సూచన మాత్రమే. లేదంటే ఫైవ్ హండ్రెడ్ లోనే పెట్టేద్దాం. ఒకసారి మీరు పురప్రముఖులు గన్నవరంలో ఆర్యవైశ్య ప్రముఖులు కూడా మాట్లాడమని చెప్పాను రాత్రి. అవకాశం ఉంటే మహాత్మా గాంధీ గారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను భావిస్తూ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయటాన్ని స్వాగతిస్తూ మీకు మీ పట్ల ముఖ్యమంత్రి గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం ఈ పండుగను అధికారికంగా చేయడం భావిస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఆదివాసీ బంధువులందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన కృష్ణ గారు బాగా పనిచేయాలని కోరుతూ బొమ్మిశెట్టి రామారావు గారికి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై వాసవి. సుధాకర్ గారు మాట్లాడతారు.